శ్రీమాత్రే నమః. జై శ్రీ గాయత్రి మాతకి జై. Hi, hello, welcome to DD channel. ఈరోజు గాయత్రి మాత, పంచముఖ గాయత్రి మాతకు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో జరిగిన పంచామృత అభిషేకం చూద్దాము రారండి. గాయత్రి మాత ఆలయంలో పంచముఖంగా వెలిసిన అమ్మవారు శ్రావణ మాసం, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి సందర్భంగా గాయత్రీమాత ఆలయంలో జరిగిన పంచామృత అభిషేకం చూడండి. అమ్మవారు అభిషేకం చేస్తుండగా ఇప్పుడేమో మీకు కళ్ళు మూస్తున్నట్టు కనిపిస్తుంది కదా, మనం పాలు, పెరుగు, తేనె వేసేటప్పుడు. కానీ ఒక సందర్భంలో అయితే కళ్ళు తెరిచి ఉన్నట్టే కనిపించారు అమ్మవారు. అది కూడా ముందే ఉంది, చూద్దరు కానీ. పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అలాగే జల అభిషేకంతో అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. చూడండి, పసుపు కుంకుమ ఒకవైపు పసుపు వర్ణంలో, మరొక వైపు కుంకుమ వర్ణంలో పంచముఖ గాయత్రి మాత అభిషేకం అయితే జరుగుతున్నది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓం భూర్భువస్స తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రావణ మాసం సందర్భంగా ఆలయంలో జరిగిన స్పెషల్ అభిషేకం అదే. ఇప్పుడైతే పంచదార పోస్తుంటే అమ్మవారు చూడండి, కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అమ్మవారు మన వైపే చూస్తున్నట్టు కూడా అనిపిస్తుంది. పంచదార జలం అలా పడుతూ ఉంటే అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారు. ఏదో మల్లెపూల వాన, మంచు పర్వతంలో మంచు వచ్చి మన మీద పడుతూ ఉన్నట్టు అమ్మవారు అంత అందంగా మన కాసి చూస్తూ తిలకించినట్టుగా కూడా ఉన్నది. అంత అద్భుతంగా ఉన్నది అభిషేకం. అభిషేకం పంచదార అభిషేకం. శ్రీమాత్రే నమః. అమ్మవారికి అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా అమ్మవారు కనురెప్ప వేయకుండా మన వైపే అలా చూస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి అభిషేకం ప్రతి పౌర్ణమి రోజు కూడా అమ్మవారి సన్నిధిలో అయితే జరుగుతున్నది. ఈ అభిషేకం చేస్తున్నంతసేపు కూడా, తిలకించినంతసేపు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అమ్మవారికి మనమే చేస్తున్నట్టు భావన కూడా కలుగుతుంది. ఈ అభిషేకం చూస్తుంటే మన కళ్ళు ఎంతో అదృష్టం చేసుకున్నాయి, మనం పార్టిసిపేట్ చేసినందుకు కూడా చాలా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి పౌర్ణమికి అయితే అమ్మవారికి అభిషేకం ఇలాగే జరుగుతుంది, పల్లకీ సేవతో సైతం. ఇలా శ్రావణ మాసం పౌర్ణమి వేళ అమ్మవారికి ఇంత మంచి అభిషేకం మీరు తిలకిస్తారని ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది.
ప్లీజ్ అండి, ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. అభిషేకం అనంతరం అమ్మవారి నిజరూప దర్శనం, హారతి వేళ చూసారా? హారతి గై కొనుమా మా తల్లి, హారతి గై కొనుమా. పంచముఖ గాయత్రికి హారతి కూడా వేలైంది. ఎంతో అందంగా అనిపించింది. అందుకే ఈ వీడియో అయితే పెట్టడం జరిగినది. అమ్మవారు నిజంగా ఇక్కడికి వచ్చి హారతి తీసుకుంటున్నారా అని కూడా అనిపించిందండి. అంతటి దివ్య దర్శనం అనిపించింది. లాస్ట్లో ఇలాగా మొత్తం అభిషేకం అయిపోయాక అమ్మవారిని అందంగా అలంకరించి మనకైతే దర్శనం ఇవ్వడం జరిగినది. పంచముఖ గాయత్రి మాతకు జై, పంచముఖ గాయత్రి మాతకు జై. చూసారండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగున్నారు కదా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. Bye bye, thank you for.